ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి సువార్తలో యేసు ప్రభు తన శిష్యుల కొరకు చేసిన ప్రార్థన గురించి ధ్యానం చేసుకుంటున్నాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు. నేను ఇక ఈ లోకమున ఉండను, కానీ వారు ఉందురు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పవిత్రుడవైన తండ్రి, మనవలే వారు ఒకరుగా ఐక్యమై ఉండునట్లు నీవు నాకు వసగిన వారిని నీ నామమునందు సురక్షితముగా ఉంచుము. నేను వారితో ఉన్నప్పుడు నీవు నాకు ఒసగిన వారిని నీ నామమున కాపాడితిని. నేను వారిని భద్రపరిచితిని. లేఖనము నెరవేరుటకు ఒక భ్రష్టపుత్రుడు మినహా వారిలో ఎవడనూ నశింపలేదు. కానీ నేనిప్పుడు నీ యొద్దకు వచ్చుచున్నాను. నా సంతోషము వారి యందు పరిపూర్ణమగుటకు నేను లోకమున ఈ విషయములో చెప్పుచున్నాను. ప్రభునందు ప్రియా విశ్వాసులారా, యేసు ప్రభు తన యొక్క వీడ్కోలు సందేశములో తన శిష్యులకు అనేక విషయాలు తెలియచేశాడు. తన యొక్క శ్రమల గురించి, తన యొక్క మరణం గురించి ప్రభు తెలియచేస్తూ వారు ధైర్యంగా ఉండాలని, భయపడకూడదని ప్రభు వారికి తెలియచేసి ఉన్నాడు. అంతేకాకుండా తండ్రిని ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి దేవుడు వారికి సహాయం చేయాలని, ఈ లోకంలో వారు క్రీస్తు సాక్షులుగా జీవించే క్రమంలో వారు దేవుని యొక్క శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని పొందుకోవాలని ప్రార్థన చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదర, ఈ లోకంలో యేసు ప్రభు వారితో ఉన్నప్పుడు వారిని సంరక్షించి ఉన్నాడు, వారిని భద్రపరిచి ఉన్నాడు. ప్రభు వారి నుండి భౌతికంగా దూరం అవుతున్న తరుణంలో వారిని తండ్రికి అప్పచెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదర, ప్రభు యొక్క శిష్యులు భయపడ్డారు. ప్రభు శ్రమలు అనుభవించినప్పుడు, ప్రభు మరణించినప్పుడు వారందరూ కూడా ఆందోళనకు గురయ్యారు, భయానికి లోనయ్యారు. ప్రియ సహోదరి సహోదర, కానీ ప్రభు వారి కోసం ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ప్రభువా, నేటి సువార్తలో నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు తన శిష్యుల కొరకు ప్రార్థించి ఉన్నాడు. కష్టకాలంలో వారు ధైర్యాన్ని కోల్పోకుండా ఆత్మవిశ్వాసముతో నీ శక్తితో నింపబడాలని ప్రార్థన చేసి ఉన్నాడు. ప్రభా, మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, ఈ రోజున ఎవరెవరైతే ప్రార్థన చేస్తున్నారో వారందరి యొక్క విన్నపాలను దయతో మన్నించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.